పళ్ళు,
బాగుంది మేడం.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, క్వాలిటీస్ బాగున్నాయి.
ఫ్యాబ్రిక్స్
మనకి ఏంటంటే పడ్డ రేటుకి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో.
ఇచ్చేసి
ఇటైనా కట్టొచ్చు, అటైనా కట్టొచ్చు, ఫాల్ లేకపోతే.
కట్టొచ్చు.
ఈ రోజు మనం వచ్చేసాం మాతాంగి ఎస్ఆర్ కలెక్షన్స్ కండి. హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నాను.
ఓకే, అడ్రస్ కూడా ఒకసారి చెప్దాం మేడం అండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి కృష్ణ హోటల్ సెంటర్ అండి. మాకినేని బసవ పున్నయ్య స్టేడియం కి ఆపోజిట్ లోనే ఉంటుంది. అలాగే మనకి this side post office కూడా ఉంటుంది.
పోస్ట్ ఆఫీస్.
సో మీరు వచ్చే ముందు మేడం కి కాల్ చేసిన నెంబర్ ఇస్తాను కాబట్టి కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా రావచ్చు.
ఈసారి ఓన్లీ ఆన్లైన్ పెడదాం.
అవునా? ఓకే, అయితే అడ్రస్ తో పని లేదు, ఇంకా ఓన్లీ ఆన్లైన్ అండి.
ఆన్లైన్.
ఎందుకంటే ఇక్కడ కొంచెం కంజెస్టెడ్ గా ఉండడం వల్ల చూపించడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ కస్టమైజేషన్ కూడా ఉంటుంది మనకి, బ్లౌజెస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, వర్క్స్ కానివ్వండి, ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం కంజెస్టెడ్ గా ఉండడం వల్ల మనకి ఓన్లీ ఆన్లైన్ అంటున్నారు.
ఆన్లైన్
సో ఈ రోజు ఏంటి మేడం స్పెషల్ ఏంటి, ఆఫర్ ఏమి ఇస్తున్నారు?
ఆఫర్లో పెట్టానండి శారీస్, బ్లౌజెస్ అన్ని.
ఓకే, సో మన వెనుక కనిపిస్తున్నవన్నీ కూడా ఆఫర్ లో అయితే ఇస్తున్నారంట.
మగ్గం బ్లౌజెస్.
ఇది మగ్గం వర్క్ వస్తుంది కదా. సో ఇలా అండి, ఆల్రెడీ స్టిచ్ చేసేసారు. బ్యాక్ సైడ్ కూడా చూద్దాము, ఇది వర్క్ వస్తుంది. ఎలా మేడం, ఏంటి ఆఫర్ ఏంటి?
ఇది వచ్చేసి మనకి వర్క్ చేయించుకోవాలంటే నార్మల్గా 3000 to 4000 అవుతుందండి. ఇది మన దగ్గర వచ్చేసి ఇప్పుడు జస్ట్ 1600 అండి.
కాకుండానే
ఓన్లీ వర్క్ వచ్చేసి 1600.
1600 కి ఇచ్చేస్తున్నారు. 3-4 థౌసండ్ ఎబోనే ఉంటుందండి. మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది. ఇది వచ్చి 1600 రూపీస్ కి క్లియరెన్స్ సేల్ అంతేనా? క్లియర్ గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ కస్టమైజేషన్ పర్పస్ మనకి కస్టమైజ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవి కూడా ఉన్నాయి.
లాంగ్
ఇవి ఎలా మేడం?
600 అండి.
ఇది 600. ఓకే, ఇది ఓన్లీ 600 మొత్తం స్టిచ్చింగ్ తో కలిపేసి.
మొత్తం కలిపి.
ఓకే, ఇది 600 రూపీస్ కే ఇస్తున్నారండి. నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్, అది ఒక ఫ్రాక్. స్టిచ్చింగ్ అయితే అసలు చాలా బాగుందండి,
ఇది
బాగుంది మేడం. ఇది కూడా 600? ఓకే, ఇది 600 అండ్ ఇది కూడా 600?
అవును.
ఇది కూడా 600 రూపీస్. బాగున్నాయండి ఫ్రాక్స్ అయితే. ఇది ఇంకా డిఫరెంట్ గా ఉంది చూడండి.
మీరు ఇది ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 600 మేడం.
ఓకే, ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా సరే 600 రూపీస్ కే వస్తుందండి.
మీకు
ఇలా వస్తుంది.
ఓన్లీ కస్టమైజేషన్కే 600, 700 లాంగ్ ఫ్రాక్కి చార్జ్ చేస్తాము.
ఓకే,
అలాంటిది ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అండి.
ఇవి XL size.
M to XL, XXL వరకు ఉంటుంది.
ఓకే, M to XL, double XL వరకు వస్తాయి.
డబుల్ XL వరకు వస్తాయి.
Only 600 rupees.
600 rupees.
Next madam, ఇంకా ఇవి ఉన్నాయా ఫ్రాక్స్?
లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయండి ఇంకా. మీకు ఒకవేళ కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా చేసిస్తాం మేడం. వన్ డేలోనే కస్టమైజ్ చేసిస్తాం.
ఓకే, వన్ డే లోనే కస్టమైజేషన్ కూడా చేసి ఇవ్వగలరు. మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా, మన దగ్గర ఏదైనా ఫ్యాబ్రిక్ ఉన్నా దాంతో అయినా చేసి ఇచ్చేస్తారు.
చేసిస్తాం. ఫ్యాబ్రిక్ కూడా మా దగ్గర ఉంటుంది, కావాలి అంటే కస్టమైజేషన్ చేసిస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ మనకి మోడల్స్ అండి, ఇలా వస్తాయి. ఇవి ఏదైనా తీసుకోండి, ఓన్లీ 600 రూపీస్.
600.
ఇంకా ఉంటాయండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే పిక్స్ పెడతారా మేడం?
పెడతాను. ఇది గేరా కూడా చూడండి, మీరు కస్టమైజేషన్ ఎలా అయితే వస్తుందో గేరా కూడా అలానే వస్తుంది.
ఓకే, కొన్ని అయితే చూపిస్తుంది. అవును,
చాలా పెద్దగా వస్తుంది గేరా కూడా.
ఓకే,
XL, double XL
ఆ సైజెస్ వాళ్ళకి అవైలబుల్.
సైజ్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
మగ్గం బ్లౌజ్,
ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్, ఇది బీడ్స్ తో వర్క్ వస్తుంది.
కర్దానా బీట్స్ అండి.
ఇది హ్యాండ్స్.
హ్యాండ్స్ వచ్చేసి
ఓకే, ఇట్లా వస్తుంది.
కింద వచ్చేసి మోనాలిసా బీట్స్ కూడా వస్తాయి.
హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు మొన్న. ఇలా వస్తాయి. సెల్ఫ్ అయ్యేసరికి అంతగా తెలియలేదు. ఓకే, అది ఫ్రంట్.
ఇది ఫ్రంట్ పార్ట్.
వీటిలో మనకి ఇది ఎంత పడుతుంది మేడం? ఇది ఇప్పుడు
ఇది 22 అండి, 2200. హెవీ 2200.
క్లియరెన్స్ సేల్ 2200 వస్తుంది.
మగ్గం బ్లౌజ్
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వర్క్. ఇది సేమ్ ప్రైస్, ఇది ఓన్లీ 1500.
1500 అండి.
ఓకే, విత్ ఫ్యాబ్రిక్ తో కలిపి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. Only 1500 rupees. Okay, next ఇది మేడం సేమేనా?
ఇది కూడా అంతే 1500.
ఓకే, 1500 ఓన్లీ. ఇవన్నీ బీడ్స్ అండి, మొత్తం మగ్గం వర్క్ ఇదంతా కూడా. సో ఇంకా ఉన్నాయా మేడం వీటిని?
ఇంకా ఉన్నాయండి. ఇవి కస్టమైజేషన్ వచ్చేసి సపరేట్ కాస్ట్ ఉంటుందండి. ఇవి కొన్ని రెడీమేడ్గా చేయించి పెట్టాము అందుకని.
ఓకే, కాబట్టి ఇవి క్లియరెన్స్ సేల్ లో వస్తున్నారు కాబట్టి మనకి ఈ ప్రైస్ కి వస్తుంది 1500 రూపీస్. మీరు ఇంకా కస్టమైజేషన్ కావాలి, మీ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా లేకపోతే ఇంకా ఏదైనా సపరేట్ కాస్ట్ ఉంటుంది.
అంటే అది సపరేట్ కాస్ట్.
ఇవి మాత్రమే ఇప్పుడు చెప్తున్న కాస్ట్.
అలా వీటిలో ఎవరైనా పిక్స్ కావాలి అంటే అడగండి, పిక్స్ పెడతాను. మీ బడ్జెట్లో అడిగితే పిక్స్ పెడతాను.
అవును,
1000 to 3000 వరకు అవైలబుల్ ఉంది.
1000 నుంచి 3000 వరకు అవైలబుల్ గా ఉన్నాయి.
3000 వరకు
మీరు మీ బడ్జెట్ లో మాకు ఇంతలో కావాలి అంటే వాటికి సంబంధించిన పిక్స్ మీకు షేర్ చేస్తారు.
షేర్ చేస్తాను.
ఓకే, సో ఇప్పుడు శారీస్ చూస్తున్నామండి మనము. ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ వస్తుంది. ఇదంతా టోటల్ శారీ వస్తుంది, చిన్న బోర్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్,
బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు ఈ విధంగా.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే, గ్రే కి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుందండి సారీ. ఎంత మేడం ఇది?
500 అండి.
ఓన్లీ 500. ఇవి కూడా క్లియరెన్స్ సేలేనా?
క్లియరెన్స్.
ఓకే, చాలా బాగున్నాయండి. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ లేదు.
Only off online.
Next ఇది కూడా 500?
500.
ఓకే.
దీంట్లో కలర్స్ మేడం ఇవన్నీ.
కలర్స్ డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతున్నాయి. బాగుందండి గ్రే కలర్.
Grey colour.
ఇట్లా వస్తుంది. ఇది కూడా 500?
500.
ఓ బాగున్నాయి శారీస్ అన్ని 500 రూపీస్ లోనే ఉన్నాయి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందా madam?
Shipping extra madam.
Okay, shipping కి ఎంత అయితే పడుతుందో వెయిట్ ని బట్టి
80 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. వెయిట్ని బట్టి ఉంటుందండి.
80 rupees minimum పడుతుందా?
Minimum 80 rupees.
Okay, ఇలా అండి పింక్ అండ్ గ్రే కలర్, ఇది నావీ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ లైట్ చార్ట్ కావాలనుకునే వాళ్ళకి లైట్ కలర్ కూడా ఉంది.
Light shirt.
బాగుందండి ఇది. ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కల్నేత షేడ్. ఓకే, ఇది ఒక మోడల్. ఇది ఎంత మేడం?
500 అండి.
500? చాలా బాగున్నాయండి. ఇది పళ్ళు.
ఇది కూడా 500. పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు కలర్ లోనే బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ వచ్చేసి మనకి లైట్ కలర్ వస్తుందండి, గ్రీన్ బార్డర్ తో వస్తుంది. బాగుంది మేడం, కాస్ట్లీ శారీ కదా ఇది.
ఇది మంగళగిరి చెక్స్ మేడం.
ఇది వచ్చేసి Mangalagiri checks, Kalamkari design.
Kalamkari design jungle theme తో వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది కూడా 500. ఇది 600.
600 madam.
ఓకే, ఇవి వచ్చి 600.
600.
ఈ చెక్స్ ప్యాటర్న్ వచ్చి.
చెక్స్ ప్యాటర్న్ వచ్చి 600.
ఓకే,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ఫ్లవర్స్ తో ఇలా వస్తుందండి.
ఓకే, సో ఇంకా శారీస్ అయితే చాలా ఉన్నాయండి, స్కిప్ చేయకుండా చూడండి. మంచి శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్ లో వస్తున్నాయి.
ఇది కూడా 500.
ఇది కూడా 500. ఓకే,
పళ్ళు,
ఇది పళ్ళు,
బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే,
గంగా జమున బార్డర్స్ అంటారు కదా మేడం, అలాగా ఇలా వస్తుంది గంగా జమున బార్డర్స్.
ఆహా, ఇలానా? ఓకే,
దీంట్లోనే కలర్స్.
బాగున్నాయండి. ఇది కూడా ఇలా ఒక్కసారి. ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది మిడిల్లో, గంగా జమున బోర్డర్.
జామెట్రికల్ ప్యాటర్న్ గంగా జమున బార్డర్ తో వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్ అయితే. ఓన్లీ 500.
500 మేడం.
సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ 500 రూపీస్ లోనే వస్తున్నాయి. ఇది కూడా
ఇది డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్. ఓకే, టూ సైడ్స్ చిన్న బోర్డర్ అయితే వస్తుంది.
చిన్న బార్డర్ వస్తుంది.
ఇది పెద్ద బోర్డర్ వచ్చింది. అది చిన్న బోర్డర్, ఇది పైకి.
ఇది కిందకి, అది పైకి.
ఇది వచ్చి స్మూత్ ఉంది, ఇది చాలా స్మూత్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి
ఇది ఎంత మేడం?
600 అండి.
ఇది 600 రూపీస్. ఓకే.
ఇవన్నీ 900 సేల్ చేసిన సారీస్ మేడం. అంటే కలర్స్ ఒక 2-3 కలర్స్ మాత్రమే ఉండడం వల్ల ఈ రేట్ కి పెట్టేశాను.
అదే. ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు.
మేడం, ఇది customization.
Customization madam, ready to wear. ఇలా కూడా మనం బ్లౌజ్ స్టిచ్ చేసి సారీకి ఫాలో వేసేసి పంపిస్తాం అన్నమాట.
బాగుందండి, మంచి పర్ల్స్ పెట్టారు, చాలా బాగుంది. ఓకే, ఇలా మనకి డిజైన్ ఇలా కావాలంటే అలాగా
డిజైన్ అన్నమాట ఇలా వస్తుంది. బ్యాక్
బ్యాక్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి శారీ అండి.
సారీ
దీనికి ఇలాగా ప్యారప్ చేసి ఇస్తారు.
ఇస్తాం.
ఓకే, ఇవి ఎంత మేడం ఈ సెట్
ఇది 2000 అవుతుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ ఏదైనా 2000 మొత్తం కలిపి.
మొత్తం కలిపి? ఓకే, స్టిచ్చింగ్ కానీ మొత్తం అంతా కలిపి 2000. ఓకే.
మీకు ఇలా కావాలన్నా కూడా చేసిస్తాం. ఆన్లైన్లో మెజర్మెంట్స్ పెట్టేస్తే కొరియర్ చేసేస్తాం.
ఓకే, ఇవేంటి మేడం? అది భలే ఉంది శారీ, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇవి
సిల్కే కదా, క్రేపా జార్జెట్ కదా?
సిల్క్ మేడం, జార్జెట్.
ఓకే, ఇదెంత మేడం?
ఇది ఫెదర్ డిజైన్ మేడం ఇదంతా.
అది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అది కదా చిన్న.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్.
ఎంత పడుతుంది మేడం ఇది?
1100కి 3 సారీస్ అండి ఇవి.
ఇవా? అంటే ఇలా సిల్క్ టైప్ లో చూపించేవన్నీ 1100కి 3 Saris.
సిల్క్ టైప్ 1100కి 3 saris.
Okay, so చూసుకోండి ఇలాగా మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. 1100కి 3 శారీస్ అండి.
3 saris.
3 తీసుకోవాలా మేడం?
3 కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ ఉండదు.
ఓకే,
3 సారీస్.
ఇవైనా ఫస్ట్ సిల్క్ చూపించేద్దాం అయితే.
సిల్క్ వర్క్ ఇలా
ఓకే, ఇలాగా ఇవన్నీ 1100కి 3 శారీస్ అండి.
1100కి 3 సారీస్.
మీకు ఇంకా ఉన్నాయనుకుంటే పిక్స్ పెడతారు, ఉన్నాయా అని అడగండి, పిక్స్ పెడతారు.
ఇది ఫిక్స్ పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మలై కాటన్ అండి.
మలై కాటనా లెనిన్ అంటారా?
లెనిన్ మలై కాటన్ రెండు ఉన్నాయి దీంట్లో.
రెండు ఉన్నాయా? ఓకే ఓకే, ఇవి కూడా. ఇవి ఎంత మేడం?
ఇది వచ్చేసి 800 అండి.
ఓకే, ఓన్లీ 800 రూపీస్ అండి. ఇది బాందిని డిజైన్ వస్తుంది.
బాందిని డిజైన్స్. పళ్ళు,
బాగుంది మేడం.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.
ఇది 800.
ఓకే ఓకే, 800 రూపీస్లో బాగుంది.
స్మూత్ గా ఉంటుందండి. లెనిన్ కొంచెం బరగ్గా ఉంటాయి, కానీ ఇది చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును, దానిలోనే ఇవన్నీ కొంచెం ఫ్యాబ్రిక్స్ ఒక్కొక్కటి డిఫరెంట్ ఉన్నాయి కదా.
డిఫరెంట్ గా ఉంటాయి. అవును, 800 అండి.
ఇది కూడా 800.
ఇది ఇంకా డిఫరెంట్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
అవును, పేస్టల్ షేడ్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మేడం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు రివర్స్ లో ఉంది మనకి ఇలాగా ఇలా అన్నమాట. ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు
సారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఆ డిజైన్ వస్తుంది.
ఇలా
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్.
బ్లౌజ్,
ఇది బ్లౌజ్ అన్నమాట. బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఇది 800.
800.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ కావాలంటే నేను పిక్స్ షేర్ చేస్తాను.
ఇంకా ఉన్నాయా? ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళుకి ఇలా వీవింగ్, అదే వీవింగ్ లైన్స్ వచ్చాయి.
పళ్ళు రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది, చెక్స్ వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉంది మేడం కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది?
ఇది 600 అండి. డిజిటల్ ప్రింట్స్, స్పేస్ సిల్క్ లో డిజిటల్ ప్రింట్స్.
ఓకే, ఇవి ఈ టూ కలర్స్ ఉన్నాయి.
ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే వస్తుంది. దీంట్లో కస్టమైజేషన్ బాగుంటాయి.
కస్టమైజేషన్ కి బాగుంటాయి అనుకుంటా. 600.
600 మేడం. ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓహో, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్.
బ్యాక్ సైడ్ ఇది సేమ్ వస్తుంది, రన్నింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా ఇది సేమ్ రన్నింగ్ వచ్చేస్తుంది. మనం సపరేట్ ఏదైనా తీసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది,
ఇది 2 in 1 గా కూడా కట్టొచ్చు.
కట్టొచ్చు.
ఇటు పక్క స్పేస్ సిల్క్ లా ఉంది కదా.
అందుకనే ఇది స్పేస్ సిల్క్ లోనే digital print madam.
బాగుంది మేడం.
600 rupees only.
ఇటైనా కట్టొచ్చు, అటైనా కట్టొచ్చు, పాలు లేకపోతే.
కట్టొచ్చు.
ఓకే, ఈ 2 కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంది.
దాంట్లో 2 కలర్స్, బ్లూ colour, green colour.
Okay, ఇది ఇలా వస్తుంది. 2 in 1 saris బాగున్నాయి. 600. కాబట్టి ఏదైనా బ్లౌజ్ మీరు సెట్ చేసి పంపిస్తారుగా.
Pair సెట్ చేసి మేము పంపిస్తాము. ఏదైనా పేరప్ చేసి కొరియర్ చేస్తాం.
ఓకే,
అలాగే వర్క్ శారీస్ మేడం.
ఇది వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది. ఇది కూడా స్పేస్ సిల్క్ మీద వర్క్ శారీస్.
వర్క్ శారీస్
ఇవి ఎంత మేడం?
ఇవి 1400 అండి.
ఇవి 1400 రూపీస్. ఓకే,
మొన్నటి దాకా 1800 సేల్ చేసాము, 1400.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే, ఇటువైపు వస్తుంది బ్లౌజ్. ఇది ఇంకొక కలర్ ఉందా?
ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయా?
గ్రీన్ కలర్,
మొత్తం స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. And cut work, applique work అంటారు మేడం. ఇది బాగుంది.
అప్లిక్ వర్క్ అండి.
కచ్ వర్క్ అంటారు, ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కాస్ట్ ఎంత అన్నారు?
1400 అండి.
1400 రూపీస్. ఓకే, వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి.
కలర్స్
ఓకే, కలర్స్ మనకి ఏంటంటే వర్క్ డిఫరెంట్ గా వస్తుంది. ఇది కూడా 1400.
1400.
ఇది బటర్ఫ్లైస్ వస్తాయి. ఓకే, బాగుంది మేడం, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, క్వాలిటీస్ బాగున్నాయి.
ఫ్యాబ్రిక్స్
మనకి ఏంటంటే పడ్డ రేటుకి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో.
ఇచ్చేసి
ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఇప్పుడు చెప్పే కాస్ట్ కి అయితే అసలు రావు, క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ కాస్ట్ కైనా వస్తున్నాయి. ఇవేం శారీస్ మేడం?
ఈ అంబారీ డిజైన్స్ తో వస్తున్నాయి కదా మేడం, జార్జెట్ లో.
ఓకే, ఇది బ్లౌజ్ కదా, అంబారీ డిజైన్.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు
ఓకే, పళ్ళులో పెద్దది వస్తుంది మనకి.
వస్తుంది.
ఇది వచ్చే శారీ మొత్తం చిన్న చిన్నగా ఇట్లా వస్తాయి అన్నమాట డిజైన్స్.
మొత్తం షుగర్ బీడ్స్ తో ఇలా డిజైన్, షుగర్ బీడ్స్ తో.
బాగుందండి. ఇవి ఎంత మేడం?
దాంట్లో కలర్ 600 మేడం, 599.
ఇవి 600 రూపీస్.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మేడం. ఇది బటర్ఫ్లై డిజైన్.
ఇది బటర్ఫ్లై వచ్చిందా? ఓకే, ఇది బ్యాక్ సైడ్ ఉన్నట్టుంది. రివర్స్ చేద్దాం. ఇది ఎంత అన్నారు?
600 మేడం,
600 రూపీస్. బాగుంది. ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి.
butterfly design
కలర్ కూడా చాలా బాగుంది అసలు. ఓన్లీ 600 రూపీస్.
600.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా డిజిటల్ ఫ్లవర్స్ తో.
ఓకే, ఇది బ్లౌజ్ బాగుంది, డిఫరెంట్ గా ఉంది కలర్ అయితే. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
ఈ 3 కలర్స్ మేడం.
ఈ 3 కలర్స్. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి
ఇది శారీ మొత్తం ఇలానే వస్తుంది.
శారీ మొత్తం ఇలానే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చికెన్ కారీ వర్క్ తో బ్లౌజ్ వస్తుంది.
ఇదెంత మేడం?
600 మేడం.
ఇది కూడా 600. ఓకే, ఇదన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉండడం వల్ల మనకి
ప్యాటర్న్ లో అందుకని ఈ కాస్ట్కి ఇస్తున్నాం మేడం.
బాగుందండి. ఇదైతే అసలు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ బటర్ఫ్లైస్ వచ్చాయి, కట్ వర్క్ వచ్చింది. టోటల్ శారీ ఇలా వస్తుంది.
శారీ అంటే ఇలా వస్తుంది.
ఇది కూడా 600.
600 మేడం,
బాగుంది,
షుగర్ బీట్స్ తో ఇలా.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇది హెవీగా ఉంది కదా, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
శారీ అంతా కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది.
శారీ మొత్తం.
దాంట్లో ఇది ఒక కలర్
ఇది ఒకటా ఇంకోటి? ఇది కూడా 600.
6.
ఇది బ్లౌజ్ దీనికి.
బ్లౌజ్ దీనికి ఇలా.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్స్ మేడం,
ఓకే. ఇవెంత మేడం?
400 అండి.
ఈ 400. ఓకే
దీంట్లో కలర్స్ అండ్ అది 400.
ఓకే, ఈ రెండు సారీస్ 400 రూపీస్.
400
ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఒక్కొక్కటి 400 మేడం, ఒక్కొక్కటి
అదే అదే ఈ రెండు <laughs> అంటే ఒక్కొక్కటే 400. ఈ రెండు శారీస్ ఇది 400, ఇది 400.
ఇది 400.
ఓకే,
నెక్స్ట్ దాంట్లో కలర్స్
ఇది కూడా 400.
400 మేడం,
ఓకే, ఇది కూడా 400.
400.
ఇవి వేరే.
ఇవి సపరేట్.
ఇది బాందిని డిజైన్ మేడం, డోలాలో బాందిని.
డోలాలో బాందిని వస్తుంది.
మీకు ఇది పళ్ళు హైలైట్ అవుతుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బొబ్బలు ఉంది కదా,
డిజిటల్ ప్రింట్
ఇలా వస్తుంది డిజైన్.
వస్తుంది.
ఇదెంత మేడం?
599 అండి.
599. ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. Green colour, blue,
ఇవన్నీ 599 రూపీస్.
599.
ఇది కూడా సేమ్ కాస్ట్.
Same cost. ఈ కలర్స్.
ఓకే ఓకే, ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఏం వర్క్ అంటారు మేడం ఇట్లా?
ఇది 3D flowers అండి.
3D flowers బాగున్నాయి. హ్యాండ్స్ కూడా ఇలానే వచ్చింది.
హ్యాండ్స్ కూడా ఇలా ఫ్రంట్ నెక్ కి, బ్యాక్ నెక్, హ్యాండ్స్ కూడా అలా
ఇట్లా మనము ఏదైనా కలర్ కావాలన్నా కస్టమైజేషన్ ఉంటుంది.
చేసి ఇస్తాను.
ఇది ఎంత మేడం?
600 అండి.
ఇది వచ్చేసి 600 రూపీస్.
ఇది యాక్చువల్ గా 800 సేల్ చేసిన బ్లౌజెస్ అండి ఇవన్నీ. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ లో 600 కి పెట్టాను.
ఓకే, ఇప్పుడు ఆఫర్ లో మనకి 600 వస్తుంది.
మినిమం 3000 బిల్ చేస్తే ఒక బ్లౌజ్ ఫ్రీ ఉంది.
ఫ్రీయా? ఓకే, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మినిమం 3000 బిల్ చేసిన వాళ్ళకి ఒక బ్లౌజ్, వాళ్ళకి నచ్చింది ఇస్తారా? ఓకే, మీకు నచ్చిన బ్లౌజ్ ఫ్రీ ఇస్తారు. సో ఇలా ఉంది మనకి వర్క్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి.
డిజైన్స్.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్.
ఇది సీతారామం డిజైన్ వచ్చింది కదా మేడం, ఇది ఫ్రంట్ కాలర్ లాగా వస్తుంది, ఇది బ్యాక్
అది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది. ఓకే,
హిప్ బెల్ట్ కింద వాడుకోవచ్చు, లేదంటే నడుం పట్టి కింద కూడా వేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వస్తే 9 ఇంచెస్ వరకు వస్తుంది.
ఓకే, ఇది కూడా 600 ఇప్పుడు. ఇది ఒక డిజైన్ అండి. ఇప్పుడు వీటిలో వేరే కలర్ మీద కలర్ ఆప్షన్ కావాలి అనుకుంటే కస్టమైజేషన్ కి 800 పడుతుందా?
కస్టమైజేషన్ కి సపరేట్ కాస్ట్ అండి.
Separate cost. Okay, ఇప్పుడు 600 కి ఇస్తున్నారు.
ఇప్పుడు 800 బ్లౌజ్ 600.
బ్లౌజ్ 600 కి ఇస్తున్నారు. ఇది ఒక వర్క్. వావ్, ఇది బాగుంది మేడం, అసలు చాలా బాగుంది. ఇది కూడా 600 ఏనా?
అవును.
భలే ఉంది కదా, చాలా బాగుంది. అండ్ క్లాసీ వర్క్ ఇదైతే నీట్ గా ఉంది.
క్లాస్ గా ఉంటుంది వర్క్.
అవును, బాగుంది.
ఇది 400 మేడం.
ఇది ఓన్లీ 400.
400.
ఓకే, ఇది
ఇది కూడా అంతే 600.
600.
800 సేల్ చేసాము, 600.
ఓకే, ఇది మేడం?
ఇది కూడా అంతే మేడం, 600.
600కి ఇస్తున్నారు. బాగుంది, ఇది కూడా చాలా నీట్ గా వచ్చింది.
చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఓన్లీ 600 రూపీస్ కే ఇస్తున్నారు ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో మనకి.
6.
ఇదైతే ఫ్లవర్ ఎంబోజ్ అయినట్టు కనిపిస్తుంది చక్కగా.
అవును.
ఇది
ఇది ముడి కుట్టు అంటారు చూసారా మేడం, ఇందాక మగ్గంలో మనం చూసాము, అది సేమ్ మిషన్ వర్క్ లో కూడా వస్తుంది.
మిషన్ వర్క్ లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఏం సారీస్ మేడం ఇవి?
ఇవి డోలా పట్టు అండి.
డోలా పట్టు. ఈ లోపల అంతా కొంచెం మనకి షైనింగ్ అనిపిస్తుంది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి సారీస్.
షైన్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అయితే రాదు కదా.
బ్లౌజెస్ రావండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. బాగుంది మేడం. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
1350 అండి.
1350 ఓన్లీ. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయా?
సింగిల్ కలర్ లో అయితే, సింగిల్ మోడల్ లో అయితే దొరకవు. Different different models.
Okay, అంటే మనకి ఇప్పుడు ఇది వచ్చి డిజైనర్ పీస్, మనకి ఇది తప్ప ఇంకొకటి ఈ కలర్ గానీ ఇంకోటి గానీ ఉండదు.
కలర్ ఉండవు.
ఓకే, ఇలా అండి. మనకి లోపల డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్ షైనింగ్ అయితే ఉంది చూడండి. ఇట్లా వస్తుంది. పేస్టల్ షేడ్ ఈ శారీ అయితే. దీనిలో ఇంకొక కలర్
కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి మేడం, అన్నిటికీ రావని కాదు.
దీనికి వచ్చింది కదా.
వచ్చింది బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఇదెంత మేడం? సేమేనా?
1350 అండి, సేమ్ కాస్ట్
1350. ఓకే, వీటిలో ఇవి కూడా డిఫరెంట్ శారీస్ అండి. ఇవి ఎంత మేడం?
1350 మేడం.
ఇవి కూడా సేమే.
ఇవన్నీ 2000, 1700, 1800 సేల్ చేసాం మనం. ఇప్పుడు సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, 1350కి ఇస్తున్నారు.
13.
ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ రాలేదనుకుంటా.
దీనికి బ్లౌజ్ రాలేదు మేడం.
ఓకే, ఇది కూడా ఇంకొక శారీ అండి. ఇది కూడా 1350. మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం, పేస్టల్ కలర్.
బాగుంది. ఇది వచ్చేసి
బ్లౌజ్ వచ్చేసి బ్రకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది. ఓకే, అది పళ్ళు.
పళ్ళు అది వస్తుంది.
బాగుంది. ఇది కూడా 1350 rupees only.
1350 అండి. ఇవి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్.
Pure georgette వస్తుంది.
ఇది కూడా అంతే 1350.
ఓకే, 1350 ఓన్లీ. బాగుంది కలర్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే,
దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇదొక కలర్, ఇదొక కలర్.
ఇది ఒక కలర్.
ఇవి ఎంత మేడం జార్జెట్?
1350 అండి అన్ని.
ఇవి కూడా సేమ్ కాస్ట్.
ఇవి 2 కలర్సే ఉన్నాయండి.
ఇప్పుడు ఇది రోలింగ్ గానీ ఏమైనా చేయించాలా?
అవసరం లేదు
అవసరం లేదు.
మనం కాస్ట్ 2000 సేల్ చేసాము,
2000కి సేల్ చేసి ఇప్పుడు 1350కి ఇచ్చేస్తున్నారు.
1350 ఇచ్చేస్తాం.
ఓకే.
దీనికి green colour opposite blouse, contrast blouse.
Okay, ఓకే, నెక్స్ట్ ఈ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా 1350 మేడం?
1350 అండి.
ఓకే, ఇవి మీనాకారి డిజైన్ వస్తుంది.
మీనాకారి డిజైన్స్ వస్తాయి.
స్మూత్ ఉంది ఇదైతే ఫ్యాబ్రిక్. అది బ్లౌజ్.
చాలా అది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, ఇలా ఉంటుందండి శారీ అయితే.
అది
దీనిలో ఇదే సేమ్ కలరే కానీ డిజైన్ వేరే వచ్చింది.
డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. దానికి దీనికి సంబంధం లేదు అసలు.
అవును, ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ సారీ వచ్చేసి ఇలా బుటీస్ తో బంచెస్ ఫ్లవర్ బంచెస్ వస్తాయి.
బూటీస్ వస్తాయి.
పళ్ళు.
ఓకే,
ఇవి కస్టమైజేషన్ కి బాగా తీసుకుంటారండి. కస్టమైజేషన్ కి చాలా బాగుంటాయి.
ఓకే,
లెహెంగాస్ కి వాటికి బాగుంటాయి.
1350.
1350.
ఓకే.